హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to our channel shravya Reddy official. చూడండి, ఈరోజైతే మీకు వంకాయ గ్రేవీ లేదా వంకాయ కూర్మా, మేమైతే వాటిని రెండు ఒకటే అంటామండి. సో అదే అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకొని అందులోకైతే పోపు దినుసులు అన్నీ వేసేసుకొని ఆనియన్స్ తర్వాత కరివేపాకు వేసేసుకున్న తర్వాత ఆయిల్ కాస్త ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే వంకాయలు ఆయిల్లో బాగా మొగ్గాలన్నమాట. అందుకోసమని చూడండి, వంకాయలు అయితే నేను ఈ పొడువు పొడువుగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుందనమాట. సో చూడండి, ఇలా నీట్గా వేసేసుకొని ఒక కాస్తంత పసుపు కాస్తంత ఉప్పు వేసేసి క్లోజ్ చేయాలన్నమాట. అలా పెట్టడం వల్ల వంకాయ తొందరగా మగ్గుతుందనమాట. ఇది వంకాయ ఎంత అంటే చాలా ఎక్కువ మగ్గకూడదండి, కాస్త గట్టిగా ఉన్నట్టే మనము తీసేయాలన్నమాట. ఇది వంకాయతో ఏ కూర వండుకున్నా చాలా టేస్టీ అంటే టేస్టీగా ఉంటుందండి. నాకు వంకాయ కర్రీ అయినా చాలా అంటే చాలా ఇష్టం. వంకాయ కర్రీ, వంకాయ బజ్జీ, వంకాయ చట్నీ ఇవన్నీ మేము ఇవి చాలా చేస్తామన్నమాట. సో ఈరోజైతే మీకు వంకాయ కర్రీ నా స్టైల్లో చూపిస్తున్నాను అనమాట. ఇలా ఒకసారి ట్రై చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇది చపాతీకి బాగుంటుంది, తర్వాత వచ్చేసి మామూలుగా రైస్లో కూడా బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా మూత పెట్టేశాను అనమాట నేను. మూత పెట్టేసిన తర్వాత చూడండి మగ్గిపోయినాయి ఆల్మోస్ట్. ఇప్పుడు టమోటా అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మనము టమోటా యాడ్ చేసుకొని దాన్ని కాస్త మళ్ళీ మగ్గనివ్వాలన్నమాట. ఇందులోకి వచ్చేసి టమోటా, కొత్తిమీర, గరం మసాలా పౌడరు, కాసంత ధనియా పౌడరు వేసేసుకొని మగ్గనివ్వాలి. తర్వాత వచ్చేసేసి మనము పల్లీల పొడి కూడా వేసుకోవచ్చండి. పల్లీల పొడి అనేది నేను ప్రతి దానిలోకి వేస్తానని చెప్తాను కదా, నేను ఇందులో కూడా పల్లీల పౌడర్ వేసుకుంటానన్నమాట. పల్లీల పౌడర్ వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి అసలు. మనము ఈ కూర్మాని నేనైతే గీ రైస్ కోసం చేస్తానండి. గీ రైస్లో చాలా మంచి కాంబినేషన్ అనమాట. సో గీ రైస్ వంకాయ కూర్మా చేస్తున్నాను. చూడండి, కరివేపాకు ఇది కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత నీట్గా అలా కలిపేసి మీకు వాటర్ ఎన్ని కావాలో అన్నీ వేసేసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న గ్లాస్ వేసాను, ఇది చిన్న గ్లాస్ వేసేసి కలిపేసుకుంటున్నాను అనమాట. చూడండి, వాటర్ అనేది మీ ఇష్టము, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. నేనైతే గ్రేవీ కర్రీ టైప్ చేసుకుంటున్నాను కాబట్టి కొద్దిగానే వేస్తున్నాను. చూడండి, ఇక్కడ గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేశాను నేను. ఇది గరం మసాలా పౌడర్ అనమాట. సో కరెంట్ పోయింది, ఇది మా ఊళ్ళో కదండి, అందుకని కాస్త డల్గా ఉందన్నమాట వీడియో.
చూడండి, నేను గరం మసాలా పౌడర్ వేసిన తర్వాత నీట్గా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇది కాస్త పచ్చివాసన పోయిన తర్వాత అయితే వాటర్ యాడ్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇది గరం మసాలా పౌడరు. చూడండి, నేను ఇక్కడ పల్లీల పౌడర్ వేస్తున్నాను అనమాట. గరం మసాలా అయిన తర్వాత పల్లీల పౌడర్ అయితే వేస్తున్నాను. పల్లీల పౌడర్ అంటే మంచి టేస్ట్ కోసమని. సో నేనైతే చూడండి చేత్తోనే వేస్తున్నాను పల్లీల పౌడరు. దేనిలోకైనా కానీ పల్లీల పౌడర్ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది అని నేను నమ్ముతానన్నమాట. చూడండి, నేనైతే అన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అనమాట.
చాలా అంటే చాలా టేస్టీగా ఉండి సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అన్నమాట ఇది.
ఇది చాలా బాగుంటుందండి. వంకాయ తరకారీలోకి అన్నిట్లోకెల్లా టేస్ట్ అంటే ఎక్కువ ఇచ్చేది వంకాయ అంటారు. రాజు కూడా వంకాయ, తరకారీలో అన్నిటికన్నా రాజు వంకాయ అంటారు కదండి, అలాగనమాట. సో చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, దగ్గరకు వచ్చేసింది అనమాట, అయిపోతుంది. ఇంతే నేను చేసింది, ఇది సింపుల్ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా ఒకసారి ట్రై చేయండి.